హలో అండి, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే ఈపీఎఫ్ఓ సభ్యుల కోసం మంచి Good News అయితే తీసుకొని రావడం జరిగిందండి. సో ప్రీవియస్గా కూడా నేను ఒక టూ త్రీ వీడియోస్ అయితే చేయడం జరిగింది. సో మనకు జూన్ నుంచి EPFO three point O version అయితే రిలీజ్ కానుంది. సో దానివల్ల చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయి అనేసి అయితే ఈ వీడియోలో వచ్చేసి EPFO three point O version అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో దానివల్ల ఏమేం బెనిఫిట్స్ ఉన్నాయి, సో కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి subscribe అయితే చేసుకోండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా like P F, pension, government schemes ఏది ఉన్నా కూడా నాకు తెలిసినంత వరకు ఇన్ఫర్మేషన్ అయితే నేను షేర్ చేస్తాను. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకు ఈపీఎఫ్ఓ వచ్చేసి త్రీ పాయింట్ జీరో వర్షన్ అయితే ప్రవేశపెట్టడం జరిగిందండి. ఈ కొత్త వర్షన్ PF విత్‌డ్రాయల్ కానివ్వండి, KYC అప్డేటు, క్లెయిమ్ ప్రాసెస్ కానివ్వండి, సో అంతేకాకుండా డిజిటల్ సేవలు ప్రతి ఒక్కటైతే అందుబాటులోకి అయితే వచ్చాయండి. సో ఇంతకీ ఆ బెనిఫిట్స్ ఏంటి అంటే వన్ బై వన్ అనేది మనం చూసేద్దాము. అయితే ఇది మనకు జూన్ ఫస్ట్ నుంచి అయితే అమల్లోకి వచ్చిందండి. సో అంటే నిన్నటి నుంచే ఈ ప్రాసెస్ అనేది స్టార్ట్ అవ్వడం జరిగింది. సో ఈ ప్రాజెక్ట్ అనేది ఈపీఎఫ్ఓ సభ్యులే కాకుండా జనరల్ ప్రావిడెంట్ ఫండ్ సభ్యులు కానివ్వండి, లేకపోతే పబ్లిక్ ప్రావిడెంట్ ఫండ్ సభ్యులు కానివ్వండి, ఈ సౌకర్యాలను అయితే వినియోగించుకోవచ్చు. సో ఇదొక ఇంత మంచి బెనిఫిట్ అని అనుకోవాలి. అయితే ఈ త్రీ పాయింట్ జీరో వర్షన్లో బెనిఫిట్స్ అనేది వన్ బై వన్ చూసేద్దాం. సో ఫస్ట్ వన్ చూసుకున్నట్లయితే మనము అమౌంట్ అనేది విత్‌డ్రాయల్ వచ్చేసి యూపీఐ ద్వారా కానివ్వండి, ఏటీఎం ద్వారా కానివ్వండి, ఈజీగా అయితే విత్డ్రా చేసుకోవచ్చండి. ఇదైతే మంచి బెనిఫిట్ అనుకోవాలి. సో త్రీ పాయింట్ ఓ వర్షన్లో మెయిన్ చేంజ్ వచ్చేసి మనకు ఏటీఎం, యూపీఐ విత్డ్రాల్ అండి. సో దీనివల్ల చాలా బెనిఫిట్ అయితే అవ్వనుంది. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకు డెబిట్ కార్డ్ లాగా ఏటీఎం కార్డులు అయితే ఈపీఎఫ్ఓ సభ్యులకు జారీ చేయబడుతున్నాయండి. లైక్ ఈ కార్డ్ వచ్చేసి మనకు లైక్ డెబిట్ కార్డ్ లాగానే పనిచేస్తాయి. సో దీంతో సభ్యులు సులభంగా వాళ్ళ యొక్క డబ్బులను అయితే యాక్సెస్ చేసుకోవడానికి అయితే ఉంటుంది. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే క్లెయిమ్ ప్రాసెస్ అండి. సో ఇంతకుముందు చూసుకున్నట్లయితే మనం ఏదైనా క్లెయిమ్ సెటిల్మెంట్ చేయాలి అంటే కంపల్సరీగా ఈపీఎఫ్ఓ ఆఫీస్లోకి వెళ్ళేసి మనం అప్లికేషన్ ఫామ్ సబ్మిట్ చేయాల్సి వచ్చేది. సో ఆఫ్టర్ that మనం కొన్ని డేస్ అయితే వెయిట్ చేయాల్సి వచ్చేది. సో ఇప్పుడు ఈ ప్రక్రియను వేగవంతం చేయడానికి ఆటోమేటెడ్ క్లెయిమ్ ప్రాసెసింగ్ సిస్టమ్ అయితే రావడం జరిగిందండి. ఈ క్లెయిమ్ ప్రాసెస్ని వేగవంతం చేయడానికి ఆటోమేటెడ్ సిస్టమ్ని అయితే ప్రవేశపెట్టడం జరిగిందండి. ఇందుట్లో మనకు ఓటీపీ అయితే వస్తుందండి. సో ఈ ఓటీపీ ద్వారా మన యొక్క క్లెయిమ్ అనేది సబ్మిట్ చేసుకోవచ్చు. సో దాని ద్వారా సెటిల్మెంట్ అయితే పొందొచ్చండి. సో ఈజీగా ప్రాసెస్ అయితే అవుతుంది. సో ఇదొక ఇంత మంచి బెనిఫిట్ అనే అనుకోవాలి. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే KYC అప్‌డేట్ అండి. సో ఈ KYC అప్‌డేట్ ప్రక్రియను డిజిటల్ ప్లాట్ఫామ్లో అయితే ప్రవేశపెట్టడం జరిగింది. సో ఎవరైతే ఈపీఎఫ్ సభ్యులు ఉంటారో సో వాళ్ళ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా ఆన్లైన్లో ఈజీగా అప్డేట్ అయితే చేసుకోవచ్చు. సో దీనివల్ల మనకు టైం కూడా సేవ్ అవుతుంది. సో ఇవన్నీ అప్డేట్స్ అయితే ఇవన్నీ బెనిఫిట్స్ అయితే మనకు త్రీ పాయింట్ జీరో వర్షన్లో అయితే పెట్టడం జరిగిందండి. మొత్తానికైతే ఈపీఎఫ్ఓ సభ్యులకు ఇది ఒక ఇంత మంచి Good News అని అనుకోవాలి. అయితే మనకు ఈ త్రీ పాయింట్ ఓ వర్షన్ కానీ సక్సెస్ అయిందనుకోండి, సో నెక్స్ట్ మళ్ళీ ఫ్యూచర్లో మరిన్ని ఆధునిక ఫ్యూచర్లను ప్రవేశపెట్టే అవకాశం అయితే ఉందండి. సో ప్రజెంట్ వచ్చేసి ఈ సిస్టమ్ ద్వారా చాలా వరకు డిజిటల్గా కానివ్వండి, ఏదైనా క్లెయిమ్ ప్రాసెస్ ప్రతి ఒక్కటైతే ఈజీగా అయితే చేసుకోవచ్చండి. So this is all the information about E P F O three point zero version అండి. సో అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను. So thank you for watching. Next వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది. సో that వాళ్ళకు చాలా చాలా యూస్ఫుల్ అయితే అవుతుందండి. లైక్ చేయడం అయితే మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్ అండి. Thank you once again. Please అండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. సో సపోర్ట్ చేస్తే నేను మరిన్ని మంచి అప్డేట్స్ అయితే తీసుకుని రావడానికి ట్రై చేస్తాను. బబ్బాయ్ అండి. Thank.